sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ మిథునం ఆఖరి భాగం. అది శ్రావణ మాసం. నేల చిత్తడిగా ఉంది. శుక్రవారం పేరంటానికి అత్తయ్య మా ఇంటికి వచ్చింది. మరి కాసేపటికల్లా మామయ్య చేతికర్ర వెలిగించిన లాంతరు పట్టుకుని వచ్చి మా వీధి అరుగు మీద కూర్చున్నాడు. ఇంకా అప్పటికి సూర్యాస్తమయం కూడా కాలేదు. క్షణం కూడా వదిలి ఉండలేడు కొత్త పెళ్లి కొడుకు అని, నిన్ను కాకెత్తుకుపోతుందని భయం అని సరసాలకి వరసైన వాళ్ళు పేరంటంలో అత్తయ్యని ఆట పట్టించారు. మామయ్య క్షణాలు లెక్క పెడుతూ మాటి మాటికి లోపలికి తొంగి చూస్తున్నాడు. పేరంటాళ్లంతా కదిలి వెళ్ళిపోయాక అమ్మ పళ్ళెంలో తాంబూలం, పళ్ళు, శనగలు పెట్టుకుని అరుగు మీద కూర్చున్న మామయ్య చేతికి ఇచ్చింది. ఆయన మొహం నిండుగా వెలిగింది. అమ్మ మామయ్య కాళ్ళకి మొక్కింది. తల నిమిరి దీర్ఘసుమంగళీ భవ అని నోరారా దీవించాడు. పొద్దు కూకితే దానికి కన్ను కనపడదు. అసలే బురద, జారిపడితే నా చావుకొస్తుందని వచ్చా అన్నాడు మామయ్య సంజాయిషీగా. ఆది దంపతుల్లా మీ ఇద్దరూ వచ్చారు. నిజంగా నా నోము పండింది. ఆ పళ్ళెం ఇటివ్వండి, పిల్లాడితో ఇంటికి పంపుతా అంది అమ్మ మర్యాదగా. ఆ ఎందుకమ్మా చేదస్తం అంటూ పైతువ్వాలు పరిచి వాయనం అందులో గుమ్మరించి పళ్ళెం అమ్మ చేతికి ఇచ్చేశాడు మామయ్య. అత్తయ్య నుదుట బొట్టు మీద బొట్టుతో, గంధం పూసిన మెడతో, పసుపు కాళ్ళతో గల్లు గల్లుమంటూ కొంగులో వాయనం పట్టుకుని బయటకొచ్చింది. మామయ్య ఆమెను నిలువెల్లా ఓసారి తేరుబారా చూశాడు. అప్పుడే పశువులు ఇళ్లకు వస్తున్నాయి. గొడ్ల వెంట వస్తున్న మా నాన్న మామయ్యను చూసి, వాళ్ళ ఆవుని దూడని బావకి చూపించు, మళ్ళీ ఆయన దొరకడు, ఏ కళనున్నాడో ఇవాళ మెట్టు దిగాడు అని నాకు పురమాయించాడు. నేను వాళ్ళ ఆవుని దూడని తోలుకొచ్చి అరుగు దగ్గర నిలబెట్టాను. మామయ్య అరుగు దిగి ఆవు మెడ నిమురుతూ, మీ చేతుల్లో ఉండగా దానికి ఏం లోటు, కామధేనులా ఉంది అని తన తువ్వాల్లోంచి గుప్పెడు శనగలు తీసి చేత్తో నోటికి అందించాడు. ఆవు ఆత్రంగా తినేసి మామయ్య అరచేతిని కూడా నాకింది. ఆ స్పర్శని కాసేపు ఆనందంగా అనుభవించాడు. దూడ ఒక్కచోట నిలవక చంగనాలు వేస్తోంది. మామయ్య ఆవు ఒళ్ళంతా నిమిరి, మళ్ళీ జున్ను ఎప్పుడు పెడతావమ్మా అన్నాడు మురిపెంగా. ఇంకా మూడు నెలలు ఆగాలి బావా అన్నాడు మా నాన్న. ఆవు మెడలో గంట కదిలి చప్పుడయింది. సత్యం రుణానుబంధ రూపేణ పశు పత్ని సుత ఆలయం అన్నాడు గాని చెట్టుని మర్చిపోయాడయ్యా. అసలు రుణానుబంధం చెట్లదే అన్నాడు మామయ్య గంభీరంగా. మీకెప్పుడూ అదే యావా అని ప్రస్తావన మార్చి సైగతో చెప్పి నా చేత కూడా మామయ్య కాళ్ళకి మొక్కించారు అమ్మా నాన్న. నా అంతవాడివి కావాలిరా పోకిరి గాడిద అన్నాడు మామయ్య వెన్ను మీద చేయి వేసి. పాపం ఇంకేదైనా మంచి ముక్క అనకూడదు అంది అత్తయ్య. మామయ్య గలగలా నవ్వి, మీ అత్తయ్య లాంటి మంచి పెళ్ళం నీకు జతపడాలిరా అన్నాడు. అట్లా అన్నారు బావుంది అంది అత్తయ్య గర్వంగా బోసి నవ్వుతో. ఇద్దరూ కదిలారు. అమ్మా నాన్న, ఆవు దూడ, నేను వీధి దాకా సాగనంపాం. ఇహ ఇద్దరూ వీధిన పడ్డారు. మామయ్య భుజం మీద చిన్న మూట, చేతిలో లాంతరు, చేతికర్ర. ఆ మూట ఇటివ్వు, నేను తెస్తా చెయ్యి జాపుతూ అంది అత్తయ్య. నేనివ్వను, ఇది నా వాయనం, ప్రత్యేకం ఇచ్చారు. ఇచ్చారులే, పోతు పేరంటాలవి వచ్చావని. మూట జారితే మట్టి పాలవుతాయి. ఏమీ అవ్వవు. ఇదిగో ఇంటికెళ్ళాక మళ్ళీ తిరకాసు పెట్టకు, నా వాయనం నాదే, ఇప్పుడే చెప్తున్నా. అడ్డం తిరిగి నిలబడి పేచీకి దిగాడు మామయ్య. రాత్రిపూట అన్ని శనగలు తింటే అరగవు. అవి నా స్వార్జితం, నా హక్కుభుక్తం, నీ జోక్యం సహించను మామయ్య సుస్పష్టంగా చెప్పాడు. సరే పద, ముందు ఇంటికి చేరని. ఇంత రొష్టు మనిషిని నేను భరించలేను బాబు. అటక ఎక్కించి నిచ్చెన తీసావే, నిన్ను ఈ జన్మకి నమ్మాలనుంది. శ్రావణ శుక్రవారం పూట వీధిలో పంచాయతీ పెడతావా? నీ వల్ల పేరంటంలో నానా మాటలు అని నవ్వారు. నా ఓపిక అయిపోయింది. ఇదిగో ప్రతిదానికి నా మీద ఒంటికాల మీద లేచావంటే ఐదుగురు బిడ్డల తల్లిని ఏమనుకుంటున్నావో. కాకి చేత కబురు పెడితే రెక్కలు కట్టుకు వాళ్తారు, దర్జాగా పల్లకి ఎక్కించి తీసుకెళ్తారు. అత్తయ్య కంఠంలో కోపం, బాధ. ఓసోస్, సమయం వస్తే నన్ను తీసుకెళ్తారు పల్లకీలో, కానీ శనగల విషయంలో రాజీ ప్రసక్తే లేదు అన్నాడు తెగేసి. పేరంటానికి వెళ్ళిన సందడి మళ్ళీ గూటికి చేరింది. పందిరి మంచం మీద కూర్చొని సాతాళించిన శనగలు తిని రాగి చెంబుతో తులసి తీర్థం దాగి, బుచ్చి బావుందే అన్నాడు తేనుస్తూ. ఆవిడ ఊకొట్టింది ఆవలిస్తూ. కిటికీలోంచి పందిరి మంచం మీద పడుతున్న వెన్నెల పట్టెల్ని తడుముతూ, అమ్మీ చూసావా, వెన్నెల కొబ్బరి తురిమి ఆరబోసినట్టుందే. దాంతో ఇప్పుడు కొబ్బరి లౌజు చేయమంటావా ఏంటి? పొద్దోయింది, పడుకో. నిద్ర రావటంలే, మనసు ఇవాళ చిత్రంగా ఉంది. కళ్ళు మూసుకో, అదే వస్తుంది. మూత పడందే. ఆయన వాలకం చూసి ఆవిడ లేచి దగ్గరగా కూర్చుంది. సత్సంగత్వే నిస్సంగత్వం. తోడు నీడ నాకు దొరికినంత గొప్పగా ఆ దేవుడికి కూడా దొరికి ఉండవు. అవన్నీ ఇప్పుడెందుకు? ఎందుకో అనాలనిపిస్తోంది. నీకు ఆ ద్రాక్షారం సంబంధమే కుదురుంటే ఈ వైభవం నాకు దక్కేదా? నీ బతుకు ఇట్లా ఉండేదా? పేదరాశి పెద్దమ్మల పాపం. ఆ ద్రాక్షారం లేదు, ఎత్తుఫారం లేదు. ఆ మాటకి అనుమానంగా ఆమె కళ్ళలోకి చూశాడు. నిజం, మనకిష్టప్ప మీదొట్టు. ఊరికే నిన్ను ఉడికించడానికి అనటమే, ఉత్తుత్తునే. ఆమె మాటకి మంచు కురిసిన తమ్మిరేకుల్లా ఉన్న ఆయన కళ్ళు మెరిశాయి. మొండి ఘటాన్ని లొంగతీయటానికే ఆ ద్రాక్షారం. మాధవుడి మీద ఒట్టు. అనుకున్నది అయ్యింది ఒక్కటే సంబంధం. నాకు నగల మీద మోజే లేదు, అవి లేవన్నా వెలితే లేదు. నారాయణుడి సాక్షిగా చెప్తున్నా అంది చేతిలో చేయి వేస్తూ. బుచ్చమ్మా, ఎంత చల్లటి మాట చెప్పావే అంటూ హాయిగా ఊపిరి పీల్చాడు. అదే ఆఖరి మాట, అదే చివరి శ్వాస. తెల్లటి వస్త్రంలా ఆయన దేహాన్ని వెన్నెల నిలువెల్లా కప్పింది. కాకి కబురు అందుకొని ఐదుగురు పిల్లలు రెక్కలు కట్టుకుని వాలారు.
పల్లకీ ఎక్కించి తీసుకెళ్లారు తండ్రిని. మనవాళ్ళు, మనవరాళ్ళు, అటువైపు వాళ్ళు, ఇటువైపు వాళ్ళు అంతా వచ్చారు. కంచంత బలగం ఉన్నా మా ఇద్దరిదే ఈ లోకం అన్నట్టు బతికారు అనుకున్నారు అందరూ. ఇంక నాకు పొద్దు పడవదు. చిలకంటే చిలకే, ఉడతంటే ఉడతే. కాదనేవాడెవడు? గడియారంలో పెద్ద ముళ్ళు రాలిపోయింది. ఇక నాకు క్షణాలు కదలవు అని అత్తయ్య గోడుగోడుని ఏడ్చింది. పెరటి తోట తలవాల్చింది మహారాజా పోషకుడు మరిలేడని. నాలుగు రోజుల దాకా ఆ ఇంటి ఛాయలకు వెళ్ళలేకపోయాను. మామయ్య వేసిన తేగల పాత్రల ఎన్ని జ్ఞాపకాలో. అలవాటు పడిన కాళ్ళు అటే లాగేస్తున్నాయి. వెళితే అత్తయ్య ఒక్కతే కుంకుడు చెట్టు కింద కూర్చునుంది. నన్ను చూసి ఒక్కసారిగా బావురుమంది. నన్ను దగ్గరగా కూర్చోబెట్టుకుంది. నాకేం మాట్లాడాలో తెలియదు. కాసేపటికి ఆవిడే తెప్పరిల్లింది. అబ్బీ, నీతో నిజం చెబుతున్నా, నేను ముందు రాలిపోతానేమోనని క్షణక్షణం భయపడి చచ్చేదాన్ని. ఇప్పుడు నాకు పెద్ద బరువు తీరిందిరా. నాకు అత్తయ్య మాటలు విడ్డూరంగా తోచాయి. నే ముందు పోతే పసుపు కుంకాలు మిగిలేవేమో గాని ఆ జీవుడు ఎంత అవస్థపడేవాడో నాకు తెలుసు, పైనున్న భగవంతుడికి తెలుసు. ఒరే, పచ్చటి చెట్టు కింద కూర్చుని చెబుతున్నా, దేవుడా ఈ మనిషిని తీసుకెళ్ళు, ఆనక నా సంగతి చూడని రోజు దండం పెట్టుకునేదాన్ని. మొగుడు చావు కోరుకునే వెర్రిముండలుంటారా అనుకోకు, ఉంటారు. నాకు మీ మామయ్య అంటే చచ్చేంత ఇష్టంరా. ఆయన ముచ్చట చెల్లకపోయినా, కోరిక తీరకపోయినా నా ప్రాణం కొట్టుకునేది. అత్తయ్య చెబుతుంటే ఆ ఊ అనకుండా మౌనంగా వింటున్నాను. చీకటంటే భయం, ఉరిమితే భయం, మెరుపంటే భయం. నే వెన్నంటి ఉండకపోతే ఎవరు ధైర్యం ఇస్తారు? అర్ధరాత్రి పూట ఆకలేస్తుందని లేచి కూర్చుంటే ఆవిరి కుడుములు, కందట్లు, పొంగరాలు ఎవరు చేసి పెడతారు? పిలిస్తే పిలకెత్తే పిచ్చి వెర్రి కోరికలు ఎవరు తీరుస్తారు? కొడుక, కోడల, మనవడా, దేవుడా? నేనన్నది కరెస్టా కాదా? ముచ్చులా మాట్లాడవేరా అని చిరాకుపడి, అబ్బాయ్ సై అంటే సై, నువ్వంటే నువ్వనుకోవడమే గాని అరమరికలు తెరమరుపులు ఎరగం. మేం మొగుడు పెళ్ళాలన్నది ఎప్పుడో అప్పుడే పెళ్లి పలకీలోనే మర్చిపోయాం. అత్తయ్య మాటలకి అర్థం కానట్టు చూశాను. ఆవిడ పెదాల మీద చిన్న నవ్వు మెదిలింది. ఏమైందంటే, లగ్గం కాగానే మమ్మల్ని పల్లకీలో ఊరేగిస్తూ అమ్మవారి గుడికి తీసుకెళ్తుంటే దారి మార్గంలో తన మధుపర్కం కొంగికి ముడేసి ఉన్న మూట విప్పి పీడికెడు వేరుశనక్కాయలు నా దోసిట్లో పోశాడు. నా ఒళ్ళు జల్లుమంది. గుండె తీసి ఇచ్చినట్టు అనిపించింది. తిని తిను, బావుంటాయి, కాలక్షేపానికి ఉంటాయని తెచ్చాను అన్నాడు. ఇంకా మీసమైనా రాలేదు. ఈ అబ్బాయికి ఎంత ధైర్యం అనుకున్నా. ఓంప్రదంగా మా సావాసం అక్కడే మొదలైంది. వీడెవడో మంచివాడే, పంచుకు తినే రకమని గురి కుదిరింది. డెబ్భై ఏళ్ళైనా పల్లకీలో దొంగచాటుగా తిన్న శనక్కాయల రుచి ఇప్పటికీ నా నాలుక మీద ఉందిరా. చిరునవ్వు చెమర్చినట్టయింది.
ఒక్కసారి గాఢంగా శ్వాస పీల్చి నిబ్బరించుకుంది అత్తయ్య. ఎక్కడెక్కడో ఉన్న పిల్లల్ని పచ్చటి చెట్లల్లో చూసుకోవటం నేర్పించాడు మీ మావయ్య. ఇన్నేళ్ల సావాసంలో కావలసినన్ని కబుర్లు చెప్పాడు. ఉత్త పోచుకోలు కబుర్లు కాదు, బతుకు బరువు తగ్గించే మొక్కలు. నేను కాసే పూసే ప్రతి చెట్టులోనూ మీ మావయ్యని చూసుకోగలను. లక్క బంగారంలా కలిసిపోయాం. బంగారం హరించింది. ఇదిగో ఈ లక్క ముద్ద మిగిలింది. ప్రమిదలేని వత్తి ఎన్నాళ్ళుంటుంది? నా విస్తళ్ళు అయిపోగానే నేను కూడా. ఎక్కిళ్ళు వినిపించాయి. ఇన్ని చెప్పి మరి మళ్ళీ ఎందుకు ఏడుస్తావు అని గసిరాను. అత్తయ్య ఉలిక్కిపడి నా కేసు చూసి, మరి బతుకంటే అదేరా బడుద్దాయి అని బోసిగా నవ్వింది.